దావుద్ పూర్తి పేరు దావుద్ ఇబ్రహీం కస్కర్. ముద్దు పేర్లు, మారు పేర్లు బాయ్, దాదా, డేవిడ్, ముచ్చడ్, షేక్ ఫరూక్ దావుద్ సాబ్రీ, షేక్ దావుద్ హసన్, ఇక్బాల్ సేట్, గోల్డ్ మ్యాన్. ఇవన్నీ కూడా వాడి ముద్దు పేర్లు. వయసు ఇప్పుడు అరవై ఎనిమిది సంవత్సరాలు. వీడి తండ్రి బొంబాయి పోలీస్ క్రైమ్ బ్రాంచ్ మాజీ కానిస్టేబుల్ ఇబ్రహీం హసన్ కస్కర్. ముఠా పేరు డి కంపెనీ. నేర వ్యాపార సామ్రాజ్యపు విలువ దాదాపు నలభై వేల కోట్లు. పరస్పర ప్రయోజనదాయకమైన స్నేహం ఐఎస్ఐతో ఉంటుంది. అతిపెద్ద నేరం బొంబాయిలో మూడు వందల మంది మృతికి, వెయ్యి మందికి పైగా క్షతగాత్రులు కావడానికి, కోట్ల రూపాయల ఆస్తుల విధ్వంసానికి కారణమైన పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చి పన్నెండు నాటి సీరియల్ బాంబు పేలుళ్ళు. భారతదేశంలో నమోదైన కేసులు పదిహేడు. కేవలం ఇవి పోలీసులు బయటికి చెబుతున్నవి మాత్రమే, ఇంకా చెప్పనివి వందల్లో ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మొదటి కేసు రిజిస్టర్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దావుద్ ఇండియా వదిలి పరారయ్యాడు. పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు దుబాయ్లో, ఆ తర్వాత పాకిస్తాన్లో, అక్కడి నుంచే అన్ని నడిపిస్తుంటాడు. దావుద్ శత్రువు ఎవరో కాదు, తన ప్రాణ స్నేహితుడు చోటారాజన్. ప్రపంచవ్యాప్తంగా డీ కంపెనీ బలగం దాదాపు ఆరు వేల మంది. డీ కంపెనీ ప్రధాన వ్యాపారాలు బంగారం, మాదక ద్రవ్యాల స్మగ్లింగ్, లూటీలు, వసూళ్లు, కాంట్రాక్ట్ హత్యలు, రియల్ ఎస్టేట్, సినీ ఫైనాన్స్ రాకెట్లు, క్రికెట్ మ్యాచ్ ఫిక్సింగ్లు, ఐఎస్ఐ కార్యకలాపాల్లోనూ రిక్రూట్మెంట్లో సాయపడడం. ఇవన్నీ కూడా డీ కంపెనీ ప్రధాన వ్యాపారాలు. భారతదేశంలో వేల మంది హిందూ అమ్మాయిలు మిస్సింగ్లో ఈ డీ కంపెనీ ప్రధాన పాత్ర పోషిస్తుంటుంది. కానీ అనేక కంపెనీ పేర్లు బయటకు వస్తుంటాయి, డీ కంపెనీ పేరు మాత్రం బయటకు రాదు. పంతొమ్మిది వందల తొంభై మూడులో భారతదేశ వాణిజ్య రాజధాని ముంబైలో మూడు వందల మందికి పైగా ప్రాణాలు తీసి వేలాది మందిని గాయపరిచి కోట్లాది రూపాయల ఆస్తుల్ని నష్టపరిచిన సీరియల్ బాంబు పేలుళ్లు ఐఎస్ఐ ఆశీస్సులతోనే జరిగాయి. ఆ పేలుళ్ల వలన దేశంలో అల్లర్లు చెలరేగి అస్థిరత పెరుగుతుందని అనుకున్న వారి ఆశలు నెరవేరలేదు. బాంబు పేలుళ్లు dawood ibrahim రూపకల్పనలో టైగర్ ఎమెన్ వంటి డీ కంపెనీ ప్రముఖుల పర్యవేక్షణలో అమలు జరిగాయి. పేలుళ్ళకి సంబంధించి పరారీలో ఉన్న నలభై మంది నిందితుల ఆచూకీ కోసం భారత ప్రభుత్వం అప్పట్లోనే కోటి నలభై లక్షల రూపాయలు బహుమతిగా ప్రకటించింది. పేలుళ్ల కుట్ర మొత్తం బట్టబయలైన తర్వాత దావుద్ దాక్కున్న యుఏఈతో భారత నేరస్తుల అప్పగింతకై ఒప్పందం కుదుర్చుకునే ప్రయత్నాలు ప్రారంభించింది భారత్. యుఐఈలో పరిస్థితుల్లో మార్పు రావడంతో దావుద్ ఇబ్రహీం, చోటా షకీల్తో సహా డీ కంపెనీ ప్రముఖులంతా పాకిస్తాన్ చేరుకున్నారు. అంతకుముందు యెమెన్లు పాకిస్తాన్ వెళ్లిపోయారు. అప్పటి నుండి డీ కంపెనీ ఐఎస్ఐ రక్షణలో కరాచీని తమ కార్యకలాపాలకు కేంద్రంగా మార్చుకుంది. భారతదేశపు ప్రతి రాష్ట్రంలోనూ డీ కంపెనీ ఉన్న నేరముఠాల సంబంధాలు ఈరోజు ప్రత్యక్షంగా ఐఎస్ఐకి ఉపయోగపడుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా డీ కంపెనీ పెరోలులో ఉన్న మూడు వేల మంది హంతక బలగం ఈరోజు ఐఎస్ఐకి పథకాల అమలులో పావులుగా ఉపయోగపడుతున్నారు.
బంగ్లాదేశ్, నేపాల్ వంటి దేశాల్లో దావుద్ స్థావరాలు ఐఎస్ఐ స్థావరాలుగా రూపాంతరం చెందడంతో గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతాల్లో ఐఎస్ఐ కార్యకలాపాలు పుంజుకున్నాయి. శ్రీలంక టైగర్ల దగ్గర నుంచి భారత్లోని ఈశాన్య రాష్ట్రాల తీవ్రవాద బృందాలు, మధ్య దక్షిణ భారత్లోని ఉగ్రవాదులతో దావుద్ సంబంధాలు ఐఎస్ఐ నెట్వర్క్ని బలోపేతం చేశాయి. దావుద్ ఆఫ్ఘన్లోని ఒసామా బిన్ లాడెన్కు కూడా ఆయుధాలు సరఫరా చేయబోనడం అమెరికాకు కూడా చిరాకు కలిగిస్తోందని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఈ మొత్తం వ్యవహారంలో ఐఎస్ఐ ప్రయోజనాలు, దావుద్ ప్రయోజనాలు విడదీయలేనంతగా కలిసిపోయాయి. అయితే ఎంతగా ఐఎస్ఐ రక్షణలో ఉన్న పరస్పర ప్రయోజనాలు పొందుతున్న dawood ibrahim తన మాఫియా స్వభావాన్ని, ఉనికిని చెక్కుచెదరనివ్వలేదు. బొంబాయి పేలుళ్ల తరువాత జీవితాంతం ఐఎస్ఐ విషకౌగిలిలో బ్రతికే కన్నా భారత్లో శిక్ష అనుభవించడం మేలని పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలైలో నేపాల్లో అరెస్టై భారత్ చేరుకొని అప్రూవర్గా మారిన యాకూబ్ యమన్ సిబిఐకి తెచ్చి ఇచ్చిన మైక్రో క్యాసెట్ పేలుళ్ల వెనుక ఐఎస్ఐ, దావూద్, టైగర్ యమన్ల పాత్రకి తిరుగులేని సాక్ష్యాన్ని సమకూర్చింది. భారత ఏజెన్సీల దగ్గర, అంతర్జాతీయ ఏజెన్సీల దగ్గర ఇబ్రహీం కరాచీలో ఉన్నట్టు సరిపడిన సమాచారం, ఖచ్చితమైన సాక్ష్యాధారాలు ఉన్నాయి. దావుద్ కరాచీ కార్యకలాపాలపైన గతంలో భారత జర్నలిస్టులు శ్రమించి సమగ్ర కథనాలనే ప్రచురించారు. డీ కంపెనీ కార్యకలాపాలపైన నూట యాభై పేజీల రహస్య నివేదికని అప్పట్లో హోంశాఖ రూపొందించింది. దావుద్ కరాచీలో ఒక వివాహానికి హాజరైన ఫోటోలు కూడా ఆ రిపోర్ట్లో ఉన్నాయి. India, Pakistan, Australia, Malaysia, Nepal, Afghanistan, Burma, Bangladesh, Vietnam, Thailand దేశాలకు విస్తరించిన స్మగ్లింగ్, మాదక ద్రవ్యాల పంపిణీ, లూటీ తదితర అక్రమ కార్యకలాపాల అండర్ వరల్డ్ సామ్రాజ్యం విలువ దాదాపు నలభై వేల కోట్లపై మాటే. ఈ నేర సామ్రాజ్యంపై ఆధిపత్యం కోసమే దావూద్, రాజన్ తదితర మాఫియా ముఠాలు ఘర్షణలు పడేవి. ఈ మాఫియా ముఠాల్లో ఎక్కువ శాతానికి జన్మస్థానం భారతదేశపు కార్పొరేట్ క్యాపిటల్గా పేరున్న ముంబై నగరమే. ఆశ్చర్యమేమిటంటే ఈరోజు దావుద్ కరాచీలో దాగినా, రాజన్ మరెక్కడో ఆస్ట్రేలియాలోనూ మలేషియాలోనూ దాగినా, ఆగ్నేయాసియా అంతటా వీరి కార్యకలాపాలు విస్తరించిన, చివరికి యూరప్లోని కొన్ని నగరాల్లో కూడా వీరి ఉనికి ఉన్నా వీరి అసలు కార్యక్షేత్రం మాత్రం ముంబై నగరమే. అందుకే చోటారాజన్ చాలా ఇంటర్వ్యూల్లో నా స్నేహితులు, బంధువులు అంతా ముంబైలోనే ఉన్నారు, నేను ముంబైలో లేని లోటును నిజంగా అనుభవిస్తున్నాను, నేను అక్కడే పుట్టాను అని చోటారాజన్ చాలాసార్లు చెప్పాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే దావుద్ ముంబై వదిలిన పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై పేలుళ్ల తర్వాత మొత్తం గ్యాంగ్ ప్రముఖులు కరాచీకి మారారు. బాంబు పేలుళ్ళకి దావుద్ సూత్రధారి అయినా అమలుపరిచింది టైగర్ యమన్. టైగర్ యమన్ ఆ ప్లాన్ అమలు జరపడంలో చాలా లొసుగులున్నాయని, చాలా ఎమోషనల్గా వ్యవహరించాడని, అప్రమత్తంగా లేడని భావించేవారు కరాచీలోని దావుద్ అనుచరుల్లోనే కొందరున్నారు. ఫటాకే ఫోట్ దియే, సారా బ్లూ ప్రింట్ ఖరాబ్ కర్ దియే, వర్నా పతా భీ నహీ చల్తా. అంటే పటాసులు పేల్చేశాడు, మొత్తం బ్లూ ప్రింట్ అంతా పాడు చేశాడు, లేకపోతే ఆచూకు కూడా దొరికేది కాదు అని టైగర్ యమన్ గురించి కరాచీలోని డీ కంపెనీ మనిషి ఒకడు కోపంగా వ్యాఖ్యానించాడు.
బాంబు పేలుళ్ల తర్వాత ముంబైలో మళ్లీ తాము అడుగు పెట్టగలిగే అవకాశాలన్నీ శాశ్వతంగా సమాధయ్యాయనే బాధ నుంచి వచ్చిన కోపమది. నేర ప్రపంచపు రారాజు పుట్టింది పోలీసు కడుపున. Bombay crime branch constable Ibrahim Hasan Kaskar కొడుకు Dawood Ibrahim Kaskar. Mumbai Mohammed Ali road side గల్లీల్లో చాకు చూపించి గల్లీ దాదాగా జీవితం ప్రారంభించాడు. అది డెబ్బైల నాటి సంగతి. చిన్న చిన్న వసూళ్లే అప్పటి దావూద్ వృత్తి. కరీంలాలా, హజీమస్తాన్, వరదరాజు పెరుమాళ్ ప్రాబల్యం తగ్గుతున్న కాలంలో దావూద్ అండర్వరల్డ్లో చకచకా ఎదిగాడు. చోటారాజన్ సతారాలోని ఒక పేద దళిత కుటుంబం నుంచి వచ్చాడు. అప్పట్లో చెంబూర్ సహకార్ ప్లాజా సినిమా దగ్గర బ్లాక్ టికెట్లు అమ్ముతున్న చోటారాజన్ని రాజన్ నాయర్ చేరదీశాడు. తన గురువు బడారాజన్ని అబ్దుల్ కుంజ్ చంపినప్పుడు చోటారాజన్ ప్రతీకారం తీర్చుకుంటానని పంతం పట్టాడు. అబ్దుల్ కుంజ్కి క్రికెట్ అంటే అభిమానం. ఒకరోజు క్రికెట్ ఆడుతున్న అబ్దుల్ కుంజ్ బౌండరీ కొట్టాడు. ముగ్గురు టీషర్ట్లు వేసుకున్న కుర్రవాళ్లు బంతిని తెచ్చారు. కుంజు చెయ్యి చాపాడు. వాళ్ళు తుపాకులు తీసి బుల్లెట్ల వర్షం కురిపించారు. ఆ కుర్రవాళ్ల పేర్లు సంజయ్ రగ్గట్, సాద్ శెట్టి, రాజేంద్ర సదాశివ్ నిఖల్చే అలియాస్ చోటా రాజన్. చోటారాజన్ నేర జీవితానికి ఆ విధంగా సంజయ్ సాధు తొట్టతొలి అనుచరులయ్యారు. అబ్దుల్ కుంజ్ హత్య అండర్ వరల్డ్లో ప్రకంపనలు రేపింది. చోటారాజన్పై దావుద్ భాయ్ దృష్టి పడింది. తొందరలోనే దావూద్ రాజన్ని తన ముఠాలో చేర్చుకున్నాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో కరీంలాలా మేనల్లుడు సమద్ ఖానుని ఢీ కంపెనీ కాల్చి చంపడం అండర్ వరల్డ్ని ఒక కుదుపు కుదిపేసింది. సమద్ ఖాన్ తన గర్ల్ ఫ్రెండ్ శిల్పా ఘావేరి ఇంట్లోంచి బయటకు వస్తున్నప్పుడు కాపు కాసిన దావూద్, రాజన్, అనిల్ పరబ్లు ఆయుధాలతో నిప్పుల వర్షం కురిపించారు. సమద్ శరీరంలోకి ఇరవై ఆరు బుల్లెట్లు దూసుకుపోయాయి. ఈ సంఘటన నేర ప్రపంచంలో దావూద్ని రారాజును చేసింది. డి కంపెనీలో రాజన్ స్థానాన్ని సుస్థిరం చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దావూద్ ముంబైని విడిచి దుబాయ్ వెళ్ళిన తర్వాత డి కంపెనీ ముంబై వ్యాపారాలన్నీ రాజన్ చేతి మీదుగా నడిచేవి. అప్పట్లో రాజన్ దావూద్ పట్ల అత్యంత విశ్వాసంతో ఉండేవాడు. దావూద్ ఆయన సోదరులు అనీన్, అనురాల పాదాలను రాజన్ భక్తి పురస్సారంగా తాకేవాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాజన్ సుజాతని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. సుజాత దావూద్ని సోదరుడిగా భావించి ప్రతి ఏటా రాఖీ కూడా పంపేది. మొదటి నుంచి దావూద్ భాయ్కి క్రికెట్ అన్నా సినిమా తారలన్నా తగని మోజు. దుబాయ్లో దావూద్ భాయ్ ఇచ్చిన పార్టీలకి వెళ్లడం సినీ తారలకి ప్రతిష్ఠిక చిహ్నంగా ఉండేది. మిథున్ చక్రవర్తి, గోవింద, అనిల్ కపూర్ వంటి వారు రెగ్యులర్గా దుబాయ్కి వెళ్లి భాయ్ని కలుస్తుండేవారట. షార్జా క్రికెట్ మ్యాచ్లో స్పెషల్ ఎన్క్లోజర్లలో భాయ్తో కలిసి కనిపించడానికి సినీ తారలు తహతహలాడేవారు. ఒకసారి దావూద్ కూతురి పుట్టినరోజుకి మిథున్ చక్రవర్తి తనతో ఎనభై మూడు మంది ఆర్టిస్టులు తీసుకెళ్లి ప్రదర్శన ఇప్పించాడని చెబుతారు. అప్పట్లో దుబాయ్లో జరిగిన ఒక ప్రదర్శనలో బాలీవుడ్ హాస్యనటుడు జానీ లీవర్ భారత జాతీయ గీతాన్ని వెక్కిరిస్తూ ఒక ఐటెం అభినయించాడని ముంబై పోలీసులు ఒక కేసు కూడా బుక్ చేశారు వీడి మీద.
ఈ జానీ లీవర్ అనేవాడు మన తెలుగువాడే, ముంబైలో సెటిల్ అయ్యాడు. ఒకప్పుడు విదేశాల్లో జరిగిన స్టేజ్ షోలన్నిటికీ ఆర్గనైజ్ చేసింది డీ కంపెనీనే. ప్రతి మంచి సినిమాకి ఓవర్సీస్ రైట్స్ సినిమా రిలీజ్ కాకముందే కావాలి, అది కూడా ఊరికే. తర్వాత ఒరిజినల్ పాకిస్తాన్కి క్యాసెట్స్ పంపించాలి, దానికి ఎప్పుడూ ఎవడూ ఒక్క పైసా కూడా ఇవ్వడు. ఈ మాటలనేది ఎవరో ఫిక్షన్ డిటెక్టర్ రచయిత కాదు, సాక్షాత్తు film producer association of India అధ్యక్షులు పహ్లాజ్ నిహ్లానీ. ఆయన రెండు వేలవ సంవత్సరంలో ఒక ఇంటర్వ్యూలో ఆవేదనతో అలా వ్యాఖ్యానించాడు. బాలీవుడ్ ప్రస్తుత స్థితికి ఇది ఒక అక్షర దర్పణం. ఎనభైలో హిందీ సినిమా పరిశ్రమలో ఏకవ్యక్తి నియంతృత్వమే ఉండేది. భాయ్ ఆ మాటే చలామణి అయ్యేది. భాయ్ అంటే దావూద్ భాయ్. అయితే వసూళ్లు, బెదిరింపులు ఈ స్థాయిలో ఉండేవి కాదు. పంతొమ్మిది వందల తొంభై మూడు బాంబు పేలుళ్ల తర్వాత, మరీ ముఖ్యంగా దివ్యభారతి మరణం, సంజయ్ దత్ అరెస్టు తర్వాత పరిస్థితిలో చాలా మార్పు వచ్చింది. ఒక దశలో సినిమా పరిశ్రమపై బాల్ థాకరే ప్రభావం కూడా పడింది. పంతొమ్మిది వందల తొంభై మూడు తర్వాత కొంతకాలం పాటు బాలీవుడ్పై మాఫియా ప్రభావం కొద్దిగా తగ్గినట్లే అనిపించింది. కానీ మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మొదటికే వచ్చింది. నిజానికి హిందీ సినిమా పరిశ్రమ మొత్తం విలువ అప్పట్లో వెయ్యి కోట్ల రూపాయలు ఉండేది. బాలీవుడ్ సంపాదించే లాభాల్లో కనీసం పదిహేను శాతం ఏదో ఒక మార్గంలో అండర్ వరల్డ్కి చేరుతుందన్నది ఒక అంచనా. వసూళ్లు, ప్రొటెక్షన్ మనీ, పైరసీ క్యాసెట్లు ఇవన్నీ మాఫియాకి కాసులు కురిపించే మార్గాలే. బాలీవుడ్ హిట్ చిత్రాల్ని పాకిస్తాన్లో సీడీలు, క్యాసెట్లుగా పైరసీ చేసుకుంటేనే ఏటా వందల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుందంటే ఈ మార్కెట్ సామర్థ్యాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇవాళ మాఫియా కేవలం వసూళ్లకి మాత్రమే పరిమితం కాకుండా నిర్మాణం, ఫైనాన్స్ పంపిణీ వంటి రంగాల్లో కూడా వేలు పెడుతోంది. చోటారాజన్ తమ్ముడు మాఫియా కార్యకలాపాలపైనే వాస్తవ సినిమా తీసి అవార్డు హిట్టు కూడా కొట్టేశాడు. బాలీవుడ్లో క్రమశిక్షణ లోపించడంతో ఇష్టపూర్వకంగానే మాఫియా జోక్యాన్ని ఆహ్వానించేవారు కూడా ఉన్నారు. స్టార్లు డేట్లు ఇవ్వరు, ఇచ్చినా టైంకి రారు, గొంతెమ్మ కోరికలు కోరతారు, నిర్మాతని కాల్చుకు తింటారు, సినిమా పూర్తవదు. ఏం చెయ్యాలి మరి? అప్పుడు వాళ్ళకి సమాధానం భాయ్. ఒక్క ఫోన్ చేస్తే ప్రతి ఒక్కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు. ఇది కొందరు నిర్మాతల మనోగతం. రిజ్వీ, భరత్ షాలని అడ్డు పెట్టుకుని చోటా షకీల్ నిర్మించిన చోరీ చోరీ చుప్కే చుప్కే చిత్రం సల్మాన్ ఖాన్ వంటి అగ్రతారులు ఉన్న రికార్డు సమయంలో ఆరు నెలల్లోనే తయారైపోయింది. కొందరు ఊరు పేరు లేని నిర్మాతలకి పెద్ద తారల డేట్లు దొరకవు. అలాంటప్పుడు సమాధానం భాయ్. భాయ్ సహాయం అవసరం కావచ్చు. ఆ విధంగానే కదా లో బడ్జెట్ బూతు చిత్రాలు తీసే నజీం రిజ్వీ సల్మాన్ ఖాన్ డేట్లు సంపాదించగలిగింది. ఎన్ని ఫ్లాప్లు వచ్చినా ఇంకా ఆఫర్లు తెచ్చుకోగలిగే కొందరు తారల కెరియర్కి సమాధానం భాయ్. భాయ్ ఎవరైనా స్టార్కి ఫోన్ చేసి బెదిరించినప్పుడు డబ్బు మాత్రమే చెల్లిస్తే సరిపోదు, ఆ స్టార్ డేట్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఒక్కోసారి తాను చేయడానికి ఇష్టపడని పాత్రని చేయడానికి ఇష్టపడని బ్యానర్లో చేయాల్సి రావచ్చు.
ఈరోజు బాలీవుడ్ని పట్టి పీడిస్తున్నది ఒక్క భాయ్ కాదు, ముగ్గురు నలుగురు ఉన్నారు అలాంటి భాయ్లు. పంతొమ్మిది వందల తొంభై మూడు తర్వాత మొదట్లో డీ కంపెనీ తరఫున బాలీవుడ్ వ్యవహారాల్ని అబూ సలీం ఒక్కడే చూసేవాడు. రాను రాను చోటా షకీల్ కూడా జోక్యం చేసుకుంటుంటే ఘర్షణ పడి అబూ సలీం డీ కంపెనీని విడిచిపెట్టాడు. ప్రస్తుతం డీ కంపెనీ తరపున చోటా షకీల్, దక్షిణాఫ్రికా నుంచి అబూ సలీం, వీరిద్దరూ కాక చోటా రాజన్, ఈ ముగ్గురు డాన్లు ఆధిపత్య పోరాటంలో బాలీవుడ్ నలిగిపోతుంది, నలిగిపోతూనే ఉంటుంది. వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి బాలీవుడ్లో మాఫియాని ఆశ్రయించే ధోరణికి టీ సిరీస్ అధినేత గుల్షన్ కుమార్ హత్య ఒక ఉదాహరణ. సంగీత దర్శకుడు నదీం అప్పటి డీ కంపెనీ ప్రతినిధి అబూ సలీంకి సుఫారీ ఇచ్చి గుల్షన్ని హత్య చేయించాడని ఆరోపణ. అప్పట్లో నదీం లండన్లో ఉండేవాడు. సుభాష్ ఘయ్, అమితాబ్ బచ్చన్, విధున్ చోప్రా, షారుఖ్ ఖాన్, యష్ చోప్రా, రాజ్ సిప్పి బాలీవుడ్లో బెదిరింపు కాల్స్ అందుకొని పోలీస్ రక్షణను అందుకుంటున్న వారి సంఖ్య అప్పట్లోనే ముప్పై ఐదు దాటింది. ఇప్పుడు ఎంత దాటిందో తెలియదు. అధికారిక లెక్కల ప్రకారం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇరవై ఎనిమిది మంది బాలీవుడ్ ప్రముఖులు మాఫియా బెదిరింపు కాల్స్ని అందుకుంటే రెండు వేలలో ఆ సంఖ్య ముప్పై ఐదుకి పెరిగింది. నిజానికి బెదిరింపు కాల్స్ అందుకున్న స్టార్స్ అంతా ఆ విషయాన్ని పోలీసులకి కంప్లైంట్ చేయడానికి భయపడతారు. అడిగినంత డబ్బు ఇవ్వలేదన్న కోపంతో రాకేష్ రోషన్ పైన అబూ సలీం గ్యాంగ్ కాల్పులు జరిపింది. ఆ తర్వాత ముడుపులు చెల్లించి రోషన్ అబూ సలీంతో రాజీ పడ్డాడు. వెంటనే చోటా షకీల్ నుంచి ఫోన్లు మొదలై అబూ సలీం గ్యాంగ్కి ఇచ్చినప్పుడు తమకు కూడా ముడుపులు చెల్లించాల్సిందేనని బెదిరింపు, లేదంటే హృతిక్ డేట్స్ తాము కోరిన నిర్మాతకి ఇవ్వాలని హుకుం. ఒక నటుడిని తాము చెప్పిన చిత్రంలో నటించాలని బెదిరిస్తారు. మరొక నిర్మాతని తన సినిమా రిలీజ్ డేట్ మార్చుకోమని చెబుతారు. మరో సూపర్ స్టార్కి విదేశాల్లో స్టేజ్ షో ఒప్పుకోమని చెబుతారు. ఒక దర్శకుడిని తన చిత్రం నెమ్మదిగా పూర్తి చేయాలంటారు. చోరీ చోరీ చుప్కే చుప్కే చిత్ర నిర్మాత నజీం రిజ్వీ ఢీ కంపెనీ ప్రతినిధి చోటా షకీల్తో జరిపిన ఫోన్ సంభాషణలో పన్నెండు ఆడియో క్యాసెట్లని పోలీసులు సేకరించి రిజ్వీని అరెస్టు చేయడంతో బాలీవుడ్లో కలకలం రేగింది. రెండు వేల కోట్ల టర్నోవర్ ఉన్న వ్యాపారాలు చేసే diamond king Bollywood mega financier Bharat షాకి ఢీ కంపెనీతో ఉన్న సంబంధం వెల్లడై షా అరెస్ట్ కావడంతో బాలీవుడ్లో భూకంపం వచ్చినంత పనైంది. అప్పటి వరకు భరత్ షా నూట ఇరవై ఐదు కోట్లు పెట్టుబడి పెడుతున్న పదకొండు సినిమాల భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది. ఒకప్పుడు మందాకిని వద్ద పనిచేసి ఆ తర్వాత మనీషా కోయిరాల వద్ద సెక్రటరీగా ఉన్న అజిత్ దివానీ నిర్మించబోయే సినిమాలో నటించాలని ప్రీతి జింటా వంటి తారలకు అబూ సలీం నుంచి బెదిరింపు కాల్స్ వచ్చాయి. చోరీ చోరీ ఉదంతంలో నజీం రిజ్వీ అరెస్టు తర్వాత భయపడి అజిత్ దివానీ అబూ సలీంతో తన ప్రాజెక్టు మూలబడేశాడు. మరికొంతకాలానికి వేరే ఫైనాన్సర్స్తో అదే చిత్రాన్ని అజిత్ దివానీ ప్రారంభించబోతున్నాడని తెలిసి అబూ సలీం మండిపడ్డాడు. దాంతో అజిత్ దివానీని అబూ సలీం మనుషులు కాల్చి చంపేశారు. పోలీసుల దగ్గర మరికొందరు బాలీవుడ్ పెద్దలకు మాఫియాకు మధ్య సంబంధాలకు సంబంధించిన సమాచారం ఉందని, సమీప భవిష్యత్తులో మరిన్ని అరెస్టులు జరగవచ్చని బాలీవుడ్ చెప్పుకుంటుంది.
పోలీసుల ప్రయత్నం బాలీవుడ్లో లోతుగా సాగుతున్న మాఫియా వృక్షాన్ని కూకట వేళ్లతో పెకిలించగలదా లేక కొన్ని కొమ్మల్ని కొట్టేంత వరకే పరిమితమవుతుందా అన్నది ఇప్పుడు తెలియని ప్రశ్న. కానీ ఇప్పుడు పాన్ ఇండియా రూపంలో తెలుగు సినిమా పరిశ్రమ బాలీవుడ్ని కైవసం చేసుకుంది. తెలుగు సినిమా పరిశ్రమలోనే కాదు, సౌత్ ఇండియాలో మాఫియా దూరలేదు. తెలుగులో నిర్మించినటువంటి సినిమాలు హిందీలో డబ్బైనా లేకపోతే రీమేక్ జరిగినా అక్కడ ప్రతిదీ మాఫియా కిందే వస్తుంది. సోషల్ మీడియా నెట్వర్క్ పెరిగిన తర్వాత మాఫియా ప్రభావం కొంత తగ్గిందనే చెప్పొచ్చు. అయితే బాలీవుడ్లో ఇంకా పూర్తిగా మాఫియా ప్రభావం తగ్గలేదు. చాలా వరకు మాఫియా ప్రభావం ఉంది. ఇప్పుడు దాన్ని సౌత్ ఇండియా సినిమా పరిశ్రమ కొంతవరకు నిలవరించగలిగింది. కానీ అక్కడ థియేటర్లు, అక్కడ వ్యాపారం, అక్కడ డిస్ట్రిబ్యూటర్లు, అక్కడ ఎగ్జిబ్యూటర్లు అందరూ మాఫియా కింద ఇంకా చాలామంది నలిగిపోతూనే ఉన్నారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ పార్ట్ టూలో చెబుతాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతా కీ జై, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe Country Thoughts.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ Fun Bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts YouTube channel.
Hi అండి, నేను మీ Fun Bucket Bhargav. Please subscribe to Country Thoughts for more interesting updates. కింద గంట ఉన్నది కొట్టేయండి.